ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుమలలో లడ్డూ కల్తీ వ్యవహారంపై ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan తిరుమల చేరుకున్నారు. ఇవాళ శ్రీవారిని దర్శించుకుని దీక్ష విరమించుకున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరిన పవన్ మధ్యాహ్నం 3:30 రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. నడక మార్గం ద్వారా తిరుమలకు వెళ్లాలనుకున్న ఆయన ఎయిర్పోర్టు నుంచి అలిపిరి పాదాల మండపం వద్దకు చేరుకున్నారు. భద్రతా సమస్య ఉన్న నేపథ్యంలో రోడ్డు మార్గం ద్వారా తిరుమలకు వెళ్లాలని పోలీసులు సూచించారు. దీంతో అలిపిరి నుంచి తిరుపతిలో శ్రీ పద్మావతి అతిథి గృహానికి చేరుకున్నారు. మెట్ల మార్గంలో వెళ్లి దీక్ష విరమించనున్నట్టు ఇదివరకే ప్రకటించడంతో సాయంత్రం 4:50 ప్రాంతంలో అలిపిరి చేరుకున్నారు. అలిపిరి పాదాల మండపం వద్ద సాష్టాంగ నమస్కారం చేసి పటిష్ట భద్రత మధ్య pawan kalyan నడక మొదలుపెట్టారు. ఇక మెట్లెక్కే క్రమంలో పవన్లో అలసట కనిపించింది. మధ్య మధ్యలో ఎక్కువ విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. మోకాళ్ల పర్వతం వరకు వేగంగా నడిచారు. అక్కడ కాళ్ల నొప్పి తీవ్రం కావడంతో ఫిజియోథెరపీ తీసుకోవాల్సి వచ్చింది. ఒక దశలో మోకాళ్ల పర్వతం నుంచి వాహనంలో తిరుమలకు వెళతారన్న ప్రచారం కూడా జరిగింది. దీనికి అనుగుణంగా సిబ్బంది అప్రమత్తమయ్యారు. అయితే 7వ మైల్ నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ రాత్రి 9:20 ప్రాంతంలో తిరుమలకు చేరుకున్నారాయన. వాహనాలు సిద్ధంగా ఉంచినప్పటికీ ఆర్టీసీ బస్టాండ్ వరకు నడిచారు. అప్పటికే అభిమానులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఆర్టీసీ బస్టాండ్ నుంచి వాహనంలో గాయత్రి సదన్కు చేరుకున్నారు. రాత్రికి అక్కడే బస చేశారు.